ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ రోజు నుంచి అంటే 6వ తేదీ నుంచి ఫిబ్రవరి 12వ తేదీ వరకు ఉండే వార ఫలాలు తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for watching. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాసుల వారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీకు కొన్ని కుటుంబ బాధ్యతలు కూడా పెరుగుతాయి. మరికొన్ని రాసుల వారికి ఈ వారంలో ప్రయాణం మంచిగా ఉండబోతుంది. అలాగే వారం మధ్యలో స్నేహితులతో సరదా గడుపుతారు. దీంతో పాటు కుటుంబం, స్నేహితుల పూర్తి మద్దతు లభిస్తుంది. మరికొందరికి ప్రేమ విషయంలో ఈ వారం కాస్త కష్టంగానే ఉంటుంది. ఇలా అన్ని రాసుల వారి జాతకం ఎలా ఉంటుంది, ఏ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది, వ్యతిరేకంగా ఏ రాసులుగా ఉంటుంది, అన్ని రాసుల విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీకు కొన్ని కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. నిరుద్యోగులైతే ఈ వారం మంచి అవకాశాలను పొందుతారు. మీరు కానీ ముందుకు వెళ్ళడానికి అవకాశాలు చాలా రాబోతున్నాయి. ఈ వారం మీకు కొంత బిజీగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బహుశా ఈ వారం మీరు మీ ప్లాన్లలో కొన్ని మార్పులు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మీరు మీ ప్రియమైన వారితో కొంత మంచి సమయాన్ని గడపగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు ఈ వారం లాభదాయకంగా ఉండబోతుంది ఈ రాశి వారికి. అలాగే మీరు మీ ఆరోగ్య విషయంలో కొంచెం ఈ వారం జాగ్రత్తగా ఉండవలసిన సమయం కనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో ప్రయాణం చాలా బాగుంటుంది. మీరు ప్రయాణం చేయవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. ఇది మీకు చాలా అనుకూలంగా ప్రయోజనకరంగా ఉండబోతుంది. పని విషయంలో ఈ వారం చాలా బాగుంటుంది. మీరు ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేస్తూ ఉంటే దాంట్లో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఈ వారం మధ్యలో స్నేహితులతో సరదాగా గడపగలుగుతారు. దీంతోపాటు కుటుంబం, స్నేహితుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ప్రేమ విషయంలో ఈ వారం కాస్త కష్టంగానే ఉండబోతుంది. మీ ప్రియమైన వ్యక్తి మీతో ఏదైనా విషయంలో కోపంగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆఫీస్ విషయంలో కూడా మీరు విజయాన్ని పొందే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా ఉండకుండా ఉండండి. ఇక మిథున రాశి వారికి ఈ వారం చాలా బిజీగా ఉంటారు. మీరు ఇంట్లో లేదా మీ ఆఫీస్లో మీకు ఎక్కువ బాధ్యతలు ఇవ్వబడతాయి. ఈ సమయంలో మీరు కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది. లేకుంటే మీరు చాలా ఇబ్బందుల్లో పడతారు. మీ ఆర్థిక నిర్ణయాలను తెలివిగా తీసుకోవడానికి ప్రయత్నించండి. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును అనవసర విషయాలు ఖర్చు చేయకుండా ఉండడం మంచిది. ఈ సమయంలో పని భారం కారణంగా మీకోసం మీకు తగినంత సమయం కూడా లభించకపోవచ్చు. మీరు మీ వ్యక్తిగతం అలాగే వృత్తిపరమైన జీవితాల మధ్య బ్యాలెన్స్ను పాటించడం చాలా చాలా మంచిది.
లేదంటే ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యపరంగా ఈ వారం మీకు చాలా మంచిగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం కొన్ని కొత్త మార్పులు ఎదురు కాబోతున్నాయి. మీపై ఒకేసారి అనేక బాధ్యతలు రావడం వల్ల మీరు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే మరోవైపు కొందరు వ్యక్తులు తప్పుడు సమాచారం ఇస్తూ ఉంటారు. మిమ్మల్ని తప్పు దారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ ప్రియమైన వారితో ప్రేమలో మునిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీ ప్రియమైన వారి ఆలోచనలు కూడా మీరు ఎక్కువగా ఉంటారు. ఈ వారం మీకు ప్రేమ అనే పదం ద్వారా మీరు ఎక్కువగా ఆ అభిరుచిని అందుకోవడానికి ప్రయత్నించడానికి ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక సింహరాశి. సింహరాశి వారు ఈ వారం గతంలో తీసుకున్న తప్పుడు నిర్ణయాల కారణంగా కొన్ని ఇబ్బందులను ఈ వారంలో మీరు ఎదుర్కోబోతున్నారు. మీరు మానసికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయం చాలా వరకు పనికిరాని విషయాలతో వృధా కావచ్చు. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీ ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టండి. మీ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకోండి. లేకపోతే మీరు తర్వాత చాలా పశ్చాత్తాపడతారు. ఆరోగ్యపరంగా మీకు ఈ వారం మిశ్రమంగా ఉండే ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం చాలా బాగుంటుంది. మీరు ఎక్కువ సమయం షాపింగ్ చేయడానికి, సరదాగా ఉండడానికి ఈ సమయం మీకు అనుకూలమైన సమయంగా ఉంది. మీ కుటుంబంలో ఆనందం, శాంతి ఉండబోతుంది. దీంతో పాటు మీరు ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. మీకు ఇష్టమైన వంటకాలను ఆస్వాదించగలుగుతారు. పని విషయంలో ఈ వారం మీరు సాధారణం కంటే ఎక్కువ కష్టపడాల్సి ఉండొచ్చు. మీరు ఈ మధ్యకాలంలో కొత్త ఉద్యోగంలో చేరినట్లయితే ఈ సమయంలో మీరు పని పట్ల నిర్లక్ష్యంగా అయితే ఉండకూడదు. మరోవైపు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో పెట్టుబడి పెట్టడానికి మంచి అవకాశాలను కూడా పొందుతారు. ఇక తులారాశి. తులారాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీరు పాజిటివ్ ఎనర్జీతో ఉంటారు. ఈ వారం మీరు సృజనాత్మక ఆలోచనలతో నిండి ఉంటారు. మీరు మీ ఆర్థిక ప్రయత్నాలు కూడా విజయాన్ని పొందవచ్చు. ఈ సమయంలో మీరు మీ ముఖ్యమైన నిర్ణయాలను పూర్తి నిజాయితీతో అలాగే ఆలోచనాత్మకంగా తీసుకోగలుగుతారు. మీ కుటుంబ జీవితంలో అనుకూలత ఎక్కువగా ఉంది. మీ ప్రియమైన వారి అవసరాలను తీర్చడానికి మీరు చాలా డబ్బు ఖర్చు చేస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం మీ ఆరోగ్యం బాగానే ఉండబోతుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం సృజనాత్మకంగా ఆలోచనలు ఉంటాయి. ఈ వారం ఇతరులు అవి మిమ్మల్ని ఇతరులను ప్రభావితం చేయవచ్చు. మీరు చాలా మంచి అనుభూతిని చెందుతారు. మీరు కొన్ని తీవ్రమైన సమస్యలను పరిష్కరించే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. డబ్బు విషయంలో పెద్దగా చింతించాల్సిన పని అయితే లేదు. అలాగే ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మీ జీవిత భాగస్వామి అభిప్రాయం కూడా తెలుసుకోవడం మంచిది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారం బాగుంటుంది. మీరు మీ జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపే కొన్ని గొప్ప అవకాశాలను పొందబోతున్నారు. మీరు మీ పని విషయంలో మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం కూడా ఈ వారం కనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకండి. ముఖ్యంగా మీ ఆహారం అలాగే పానీయాలపై శ్రద్ధ పెట్టండి. లేకుంటే మీకు కడుపుకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా రావచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం ఏదైనా సమస్యలు ఉంటే ఈ సమస్యలో ఈ సమయంలో మీ సమస్యలు ముగుస్తాయి. ఇక మకర రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎక్కువ ఖర్చు చేయడం వల్ల మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పవచ్చు. ఆర్థిక పరంగా మీరు ఆ విషయాల్లో ఈ వారం తెలివిగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ సమయంలో మీరు ఏదైనా సామాజిక కార్యక్రమంలో భాగం కావచ్చు. మీరు కొందరు కొత్త వ్యక్తులను ఈ వారం కలుసుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమావేశం ఏదైతే ఉందో, అంటే కలుసుకున్నది ఏదైతే ఉందో మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం ఏదో ఒక విభిన్నమైన పని చేయాలనే మూడ్లో ఉంటారు. మీరు ప్రయాణానికి అవకాశాలు కూడా లభించవచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారులకు మీరు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ముందుగా పూర్తి సమాచారాన్ని పొందడం మంచిది. లేకుంటే మీరు భారీ నష్టాలను చూడవలసిన అవసరం కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు కొందరు స్వార్థపరులను కలుసుకుంటారు. ఈ వారం మీరు ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మీనరాశి వారికి ఈ వారం కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. మీరు మీ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమయంలో అదనపు పని భారం కూడా మిమ్మల్ని అలసిపోయినట్లు అలాగే నిస్సహాయాలుగా చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెట్టడం మంచిది. ఇక ఆర్థిక రంగంలో ఈ వారం కొత్త మార్పులు కనబడుతున్నాయి. డబ్బు లేకపోవడం వల్ల మీ మానసిక ఆందోళన కూడా పెరుగుతుంది. దీనివల్ల కొన్ని ఆరోగ్య ఇబ్బందులు వచ్చే సూచనలు ఈ వారంలో మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీనరాశి వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ఫలితాలను, ఈ వార ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీ ఫలితాలను అంచనా వేసుకోగలరు. Thank you for watching.
Subscribe now and press the bell icon. Never miss an update.